తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం తొస్సిపూడి గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలమైన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ప్రకటించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డితో టీడీపీ నియోజకవర్గ పరిశీలకులు ఆకుల రామకృష్ణ, టీడీపీ ఇన్ఛార్జ్ మనోజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటి ఇంటికి వెళ్లి ఏడాది కాలంలో జరిగిన అభివృద్ధిని, సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. రానున్న రోజులలో అనపర్తి నియోజకవర్గం మరింత అభివృద్ధి పదంలో తీసుకుపోవడమే కాకుండా నా లక్ష్యమని ఆయన రామకృష్ణారెడ్డి ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
లేదండి.
ఏం ప్రాబ్లం ఏంటి?
ఓటు అదే ఆధార్ కార్డు వేలిముద్ర పడుతుంది.
వేలిముద్ర పడకపోవటం
పడుతుంది. చాలా దిక్కులు
ఏ ఇక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరు?
లేదండి, అంటే అందులో యాడ్ అవ్వలేదండి.
ఈ అమ్మాయి యాడ్ అవ్వలేదు.
ఆ అమ్మాయి యాడ్ అవ్వలేదండి. దాని గురించి
ప్రాబ్లం ఏంటి?
అంటే ఇది పస పసలపూడిలో ఉందండి. వీళ్ళు ఎక్కడో ఉంటారు, మా ఇంటి దగ్గర ఉంటారండి.
రాయవరంలో ఉంది, రాయవరం మండలంలో ఉంది.
అవునండి.
అదే అది కాదు, నేను ఇక్కడ కార్డు ఉంది, ఇక్కడ కార్డులో లేదు.
ఆ కార్డులో లేదండి.
మార్పిచ్చేసుకోండి. ఇక్కడికి మార్పిచ్చేసుకుంటే ఇక్కడ వస్తుంది కదా.
రోజా గారు చెప్తానండి.
మార్పించండి, తర్వాత మాట్లాడండి.
లాస్ట్ ఇయర్స్ బ్యాక్ కార్డు వచ్చింది.
బ్యాంకు నుంచి లోన్ తెచ్చారా?
అందరూ అందరూ అయ్యే ప్రాబ్లం అండి. మా మా అబ్బాయి.
వస్తుందండి? ఎంత వస్తుందండి? ఎంత వస్తుంది? ఆరు వేలు వస్తుందా? గతంలో పెన్షలే మూడు వేలు అలా ఉండిపోయింది. చంద్రబాబు నాయుడు గారు మొదటి మూడు వేలు చేసిన దగ్గర నుంచి అలా ఉండిపోయింది. ఇవాళ ఆరు వేలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాకనే చేయడం అయ్యింది మళ్ళీ. అవును, అందుకే ఆరు వేలు ఇస్తున్నారండి. మంచి
అంటే చెప్పు మా ఒకసారి.
ఏమంటే ఈ సంవత్సర కాలంలో మీ గ్రామంలో ఏం జరిగిందో అన్ని వివరాలు ఇస్తున్నాం. మీరు ఒకసారి ఆలోచించండి, ఐదు సంవత్సరాలు ఏం జరిగింది, ఇవాళ సంవత్సరంలోనే ఏం జరిగిందో. రోడ్లు చూశారు కదా, మీరు బయటకు వెళ్ళేవాళ్ళే కదా. రోడ్లు ఎంత అధ్వానంగా ఉండేవి ఆ రోజుల్లో, ఇవాళ ఎలా ఉంది అంటే కాలువలు చూశారు. ఐదు సంవత్సరాలు బాగు చేయలే, ఇవాళ బాగు చేయాల్సి వస్తుంది. పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేసాడు. అయినప్పటికీ కూడా ఇవాళ ఏదో విధంగా కాలు చేయకూడదు తీసుకుని చేయాల్సి వస్తుంది. ఇవన్నీ అర్థం చేసుకుని కూటమికి అండగా నిలబడాలి మీరంతా.
రాష్ట్రాన్ని అభివృద్ధి
అమ్మా, ఈ సంవత్సరం మీకు పెన్షన్ వస్తుందమ్మా? ఎంత వస్తుందమ్మా? నాలుగు వేలు. గతంలో మూడు వేలు ఇవ్వడానికి ఆఖరి సంవత్సరం దాకా నడిపించారు. అలాంటిది కాకుండా గెలిచిన వెంటనే జూలై ఒకటో తేదీనే మీకు పాత మూడు వేలు, వెంటనే ఇంకో నాలుగు వేలు, ఏడు వేలు ఇచ్చేశారు.
బాబాయ్ కొంచెం కొంచెం పెట్టానుకుంటే ఆయన అందరు కవర్ అవుతుంది.
అప్పటి నుంచి ప్రతి నెల ఒకటో తారీఖున తెల్లవారుజాము తెచ్చి మీకు ఇచ్చేస్తున్నారు అమ్మా. అదేవిధంగా ఈ ఊర్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏమి అన్నీ చెప్తున్నాం.
అలాగే
గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో, ఈ సంవత్సరంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి. మన కూటమికి అండగా నిలవాలి మహిళలంతా.
అలా
ఒకటో తారీఖు సెలవుకి ముప్పయో తారీఖున పెన్షన్ వస్తుంది.
ఏ ఇప్పుడు మళ్ళీ మీకు ఉచిత బస్సు అన్నాం. రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు కూడా ఇస్తాం. ఏమ్మా, దీపం పథకం కింద సిలిండర్లు ఆల్రెడీ మొదలైనవి, అన్నీ చేస్తాం. ఏమ్మా,
ఎల్కేజీ తను ఫస్ట్ క్లాస్.
ఈ అమ్మాయికి కూడా వస్తాయి డబ్బులు, జూలై పది తర్వాత పడతాయి. తల్లికి వందనం
ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా పడతాయమ్మా.
వాళ్ళకి పదో తారీఖు తర్వాత పడతాయి. ఈ సంవత్సరం ఏం జరుగుతుందో చూశారు, అభివృద్ధి ఎలా జరుగుతుందో, సంక్షేమం ఎలా జరుగుతుందో. అందుకోసం మీ మహిళలంతా అండగా నిలబడాలి.
చెప్పేవాళ్ళు కావాలి మిగతా వాళ్ళు.
మీకు వస్తుందా పెన్షన్? ఎంత వస్తున్నాయి వికలాంగుల పెన్షన్ కింద?
అమ్మ కొంచెం జారి ఉండమ్మా.
గతంలో మీకు చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు చేశారు పదిహేను వందల నుంచి.
పర్లేదు.
తర్వాత మరలా పెంచలేదు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాకనే పెంచడం అయ్యింది. ఏమండి, అందుకోసం ఇవాళ వృద్ధుల పెన్షను మూడు వేలు చేస్తానని నాలుగు ఐదు సంవత్సరాల కానీ చేయలే. మీకు వికలాంగులకు అసలు పెంచలేదు. ఇవాళ ఒక్కసారి ఆరు వేలు చేశారు. అలాగే మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా ఏం చేస్తున్నాయో ఇవన్నీ దీంట్లో ఉన్నాయి. అదేవిధంగా ఇవన్నీ ఇగో నరేంద్ర మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలు ఇవి, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కార్యక్రమాలు ఇవి, మీ గ్రామంలో జరిగిన కార్యక్రమాలు ఇవి. ఇవన్నీ చూసుకుని మీరు కూటమికి అండగా ఉండాలి. ఏం బాబు, ఏం చదువుతున్నావు నువ్వు?
ఇలా ఎదురుకురానన్నా, ఇలా ఎదురుకురా.
ఎవరో తల్లికి వందనం పడిందా నీకు?
అన్నయ్య
ఎంత పడిందమ్మా? పదమూడు వేలు పడింది. ఎంతమంది మీకు ఇంకా అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఉన్నారు? ఒకడే.
వీళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకుంటలేదండి. ఆ జగ్గిరెడ్డి ఉన్నప్పుడు శుభ్రం చేయించేవారండి జగ్గిరెడ్డి. ఈ ఈ వాళ్ళ మనవడు చేస్తున్నాడండి, శుభ్రం చేస్తలేదు. సంవత్సరానికి ఐదు బ్యాచీలు వేస్తున్నాడండి. అసలు శుభ్రం చేయకుండా అందులో ఉన్న బ్యాచీలు వేసేసి
ఏ లేరా? బా అదే బాయిలర్.
బాయిలర్ బాయిలర్ బాయిలర్
బాయిలర్ కోళ్ళు అండి. ఆ కొంపకి వీధిలో అందరూ ఇంకా ఈ ఈ మధ్యన పెద్ద గొడవ పెట్టేసి అప్పుడు కంప్లైంట్ గొడవ పెట్టాక అప్పుడు శుభ్రం చేస్తానని కంప్లైంట్ ఇస్తాం మొదలెట్టారని తెలిసాక
మొన్న ఐదు బ్రష్ సార్, అది కాళ్ళకి ఇవన్నీ మళ్ళీ చచ్చిపోయిన కాళ్ళకు బ్రష్ చేస్తున్నారు. జనం అంతా ఈ పెంట తీసి ఎందులో పోతే ఎందులో
చచ్చిపోయిన కోళ్ళన్నీ ఈ కాలంలోనూ ఆ కాలంలోనూ పోయేస్తున్నాడు.
నైట్ నైట్ తోలేసారండి
ఈ
మళ్ళీ అందరూ ఇంటికి
కోళ్ళు.
రాత్రులు కుక్కలు పెరిగిపోయినాయండి.
వచ్చారు మా ఇంటికి.
మేము ఈ కంపెనీకి ఇచ్చామని తెలిసాక.
ఈ- ఈ కోళ్ళు చచ్చిపోయిన కోళ్ళు అక్కడే పడేస్తుంటే కుక్కలు పెరిగిపోయి రాత్రులు మా ఇంట్లో వెళ్ళి తినేస్తున్నాయి కుక్కలు.
మీరు సెక్రటరీ గారు ఇరిగేషన్ ఇలా ఎన్విరాన్మెంట్ కూడా పంపించండి.
కుక్కలు వచ్చేస్తున్నాయండి రాత్రులు.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా ఒక లెటర్ పెట్టండి. మార్నింగే వచ్చాడు చైర్మన్ గారు, ఆ ఇష్యూ డిస్కషన్ వచ్చింది, పౌల్ట్రీస్ వల్ల ఇబ్బంది వస్తుంది అనేది కూడా వచ్చింది డిస్కషన్.
కుక్కల బాధ ఎక్కువైపోయిందండి. ఇది ఇది కంపు బాధ ఎక్కువైపోయింది, భరాయించలేకపోతున్నాం.
ఈ ఏపీపీసీబీ కాకినాడ ఆయన కూడా ఒకటి ఫార్వర్డ్ చేసేయండి. అలాగే తహసీల్దార్ గారికి అందరికీ పంపించండి మీరు ఇచ్చిన నోటీస్. నేను మాట్లాడతామా.